నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఈ వీడియోలో కొంతమంది ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఎదుటి వాళ్ళ ఎదుగుదలని చూసి తట్టుకోలేక వాళ్ళ గురించి చులకనగా మాట్లాడడం, బయట వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడడం చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళని మనం ఎలా ఎదుర్కోవాలి, ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇలాంటి ప్రాబ్లం చాలామందికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే మన చుట్టుపక్కన ఉండేవాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళే మన ఎదుగుదలని చూసి తట్టుకోలేకుండా మన గురించి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారండి. అవకాశం దొరికిన ప్రతిసారి మనల్ని చులకన చేయాలని చులకన భావంతోనే చూస్తూ ఉంటారు. అయితే దీని గురించి మనం అంతగా బాధపడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మనమేంటో మనకి తెలుసు, మన ప్రవర్తన ఏంటో మనకి తెలుసు. వాళ్ళేదో అన్నారని ఆ విషయం గురించి మనం పదే పదే ఆలోచించి మన మనసు పాడు చేసుకోవడం అంత మంచిది కాదండి. ఇలా ఎవరో ఏదో అంటున్నారనో మనం ప్రతిసారి దాని గురించే ఆలోచించి ఆలోచించి మన టైం వేస్ట్ చేసుకోవడం అంత మంచిది కాదు. అలాగే మన మనసును కూడా పాడు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎవరైనా అన్నారు అంటే అందులో నిజమేంటో మనకు తెలుసు కదండి. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళ మాటల్ని మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. పట్టించుకుంటున్నాము అంటే అక్కడ అర్థం ఏంటో తెలుసండి, మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టు అంతే కదా. ఇప్పుడు ఎవరో వచ్చి నన్నే అన్నారనుకోండి, ఏంటండి మీ ప్రవర్తన అంతగా బాగోలేదు అని అంటే, నేను అదే విషయం గురించి పదే పదే ఆలోచిస్తున్నానంటే నిజంగా నా ప్రవర్తన బాగులేదా? బాగున్నప్పుడు ఎందుకు దాని గురించి ఆలోచించాలి? ఎవరైనా అంతేనండి, మన ప్రవర్తన బాగులేదు అని ఎదుటి వాళ్ళన్నా, మనం చేసే పని వాళ్ళకి నచ్చలేదు అని ఎదుటి వాళ్ళన్నా, అది మనం కరెక్ట్గానే చేస్తున్నాము అని మన మనసుకి తెలిసినప్పుడు మనం దాని గురించి పదే పదే ఆలోచించవలసిన అవసరం లేదండి. ఆలోచిస్తున్నాము అంటే మనకు తెలియకుండానే మనం కూడాను దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టే అర్థం. అయితే మరి దీనికి పరిష్కారం లేదా, సొల్యూషన్ ఏంటి అని అనుకుంటే తప్పకుండా ఉందండి. ప్రతి ప్రాబ్లంకి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో సొల్యూషన్ అనేది ఉంటుంది. మన ఎదుగుదలను చూసి ఎవరైతే మన గురించి తక్కువగా మాట్లాడుతున్నారో వాళ్ళకి సమాధానంగా మనం చేయవలసింది ఏంటంటే ఇంకా ఎక్కువగా మనం ఎదుగుతూ ఉండాలండి. మనం ఇంకా ఎక్కువగా ఎదిగి వాళ్ళ ముందే మనం ఎదుగుతూ ఉండాలండి. అలాంటప్పుడు వాళ్ళు ఇంకా ఓర్వలేక మనల్ని చూసి ఇంకా చులకనగా మాట్లాడే అవకాశమే వాళ్ళకి లేకుండా వాళ్ళే silent అయిపోతారు. 10 మందితో అనే వాళ్ళే ఆ 10 మందే చెప్తారండి అతను ఎంత ఉన్నత స్థాయికి వెళ్తున్నారు అని. కాబట్టి మనల్ని ఎప్పుడైనా ఎవరైనా ఒక మాట అన్నారు అంటే దాంట్లో నిజం మనం గ్రహించి దాని గురించి ఎక్కువగా ఆలోచించడం మానేయాలి. మన చుట్టూ ఉండే వాళ్ళు ఒకేలాగా ఉండరు కదండి. మన చేతికున్న 5 వేళ్ళే ఒకేలా లేవు, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటుంది. అలాంటప్పుడు మన చుట్టూ ఉండే మనుషులు మనస్తత్వం ఒకేలా ఉండాలని అనుకోవడం కూడా అంత కరెక్ట్ కాదు. అంతెందుకండి, మన ఇంట్లో ఉండే వాళ్ళ మనస్తత్వమే అందరిది ఒకేలా ఉండదు.
ఇంక ఇలాంటప్పుడు అందరి మనస్తత్వాలు మనకి నచ్చినట్టుగా మనకి అనుకూలంగా ఉండాలి అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. మనమే ఈ సమాజానికి అనుకూలంగా మన పరిస్థితుల్ని మార్చుకుంటూ ఉండాలండి. మన పరిస్థితుల్ని మార్చుకోవడం అంటే మన ప్రవర్తన మార్చుకోవడం కాదండి. మనం కరెక్ట్గా వెళ్తున్నామంటే దాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం వీళ్ళందరినీ పక్కన పెట్టేసి మన ఎదుగుదల మీద ఫోకస్ పెట్టాలి. మనం ఎదిగి మనం ఏంటో నిరూపించి వాళ్ళని చూపించాలి. ఇలాంటి సమస్యకి సరైన పరిష్కారం ఏంటంటే మనకి మనం బిజీ లైఫ్ని కల్పించుకోవడమేనండి. ఏదో ఒకటి పని కల్పించుకోవాలి. ఇంట్లో ఉండేటప్పుడు కొంతమందికి బుక్స్ అవి చదవడం ఇంట్రెస్ట్ ఉంటుందండి, వాళ్ళు చక్కగా బుక్స్ చదువుకోవచ్చు. కొంతమందికి స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకో కొంతమందికి మొక్కలు పెంచుకోవడం ఇష్టం, కొంతమందికి ఇల్లు సర్దుకోవడం ఇష్టం. ఎవరి ఇష్టాలంటూ ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటిని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. ఆ ఇంట్రెస్ట్నే వాళ్ళు ఎక్కువగా శ్రద్ధ చూపించి దాని మీదే టైం స్పెండ్ చేయడం అన్నిటికంటే ఉత్తమం అండి. ఎందుకంటారా, ఇలా చేసుకోవడం వలన మన ఇంట్లో మనకి ఒక పని అవుతుంది, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించవలసిన అవసరము ఉండదు. మనం ఎదుటి వాళ్ళు అన్న మాటలకి ఆలోచిస్తూ ఉన్నామంటే మనకి ఏ పని పాట లేకుండా ఉన్నామనే అర్థం అండి. ఏ పని లేదనుకోండి, మైండ్లో ఏదో ఒకటి రిపీట్ అవుతూనే ఉంటుంది. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఎందుకు అన్నారు, నేను అలా చేయలేదు కదా, అందులో నా తప్పు లేదు కదా, ఏదో ఒకటి మైండ్లో అలాగా ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయండి. ఇలా ఆలోచిస్తూ ఉండడం వలన రోజు రోజుకి మనకి మనశ్శాంతి లేకుండా పోతుందండి. అంటే ఇక్కడ చిన్న విషయానికే పెద్దగా ఆలోచించి మనకి మనమే మనశ్శాంతి లేకుండా చేసుకోవడం అండి. అందుకని మనం ఎప్పుడూ మన ప్రవర్తన మీద కానీ మన విషయంలో కానీ ఎవరైనా తక్కువగా మాట్లాడినా, చులకన చేసి మాట్లాడినా అస్సలు పట్టించుకోకండి. మన సమాధానం మన చేతల్లో ఉండాలండి, మాటలతో గొడవలు పడి కాకూడదు. ఎదుటి వాళ్ళతో ఎక్కువ గొడవ పడడం వలన అనవసరంగాను మన విలువ తగ్గిపోతుంది. చిన్న బుద్ధి అంటారు చూడండి, అంటే తక్కువ బుద్ధి. అలాంటి తక్కువ బుద్ధి ఉన్న వాళ్ళతోని మనం సమాధానం చెప్పడం వేస్ట్, వాళ్ళ మాటలకి మనం ఎక్కువగా స్పందించడం కూడా వేస్ట్ అండి. ఇలాంటి విషయాల్ని మనం మనసులో పెట్టుకోవడం వలన మనకి తెలియకుండానే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా అవుతూ ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే మనకి తెలీదు, మన ఆలోచన బట్టే మన ఆరోగ్యం కూడా మారుతూ ఉంటుంది. మనసులో ఏదో ఒకటి ఆలోచన పదే పదే అదే గుర్తుకొస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, తెలియకుండానే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని ఇలాంటి చిన్న చిన్న విషయాలకి అంతగా స్పందించడం అయితే అవసరం లేదు. ఏనుగు నడిచి వెళ్తున్నప్పుడు ఏనుగు వెనకాల ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయండి. అలా అని ఏనుగు పట్టించుకుంటుందా? వాటితో గొడవ పడుతుందా?
అంత మాత్రాన ఏనుగు తాలూకు వాల్యూ పోతుందా చెప్పండి? గంభీరమైన ఆ ఏనుగు ఎక్కడా, ఈ కుక్కలు ఎక్కడా? ఆలోచించండి. ఎప్పుడు మనల్ని మనం, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మనల్ని మనం ఎప్పుడు తగ్గించుకోకూడదండి. మన గౌరవాన్ని మనం ఎప్పుడూ పై పైన ఉండడానికే ప్రయత్నించాలి. ప్రతి చిన్న విషయానికి ఎవరో ఏదో అంటున్నారనో మనం స్పందించామనుకోండి, లైఫ్లో ఇలాంటి సమస్యలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే సమాజంలో మనుషులు అలా ఉన్నారండి. ఎదుటి వాళ్ళ గురించి ఏదైనా ఒక మాట అనేద్దామా, వాళ్ళని ఎలా తక్కువ చేసేద్దామా, కిందకి దించడానికే ట్రై చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఎలా ఉండాలండి? బాల్కి ఎంత ఫోర్స్గా కింద పడేస్తే అది అంతకంటే రెట్టింపు పైకి వస్తుంది కదా. అలాగే మనం కూడా మనల్ని ఎవరైనా చులకన చేసి ఒక మాట అంటే దానికి రెట్టింపుగా మనం విజయం సాధించి నిరూపించాలండి. మనం ఒక మంచి పని చేస్తే మనల్ని పొగడాలంటే సంకోచిస్తారండి, అవసరమా అని. వాళ్ళకి తెలుసు మనం చేసిన పని కరెక్ట్ అయిన పనే అని, కానీ దాన్ని అంతగా అభిమానించడానికి ఇష్టపడరు. అదే మన వల్ల ఏదైనా చిన్న మిస్టేక్ జరగనివ్వండి, చాలా తొందరగా స్పందిస్తారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. అందరూ అలానే ఉంటారని నేను చెప్పను, కాకపోతే మన చుట్టూ ఉండే వాళ్ళు 10 మందిలో 8 మంది ఇలాగే ఉంటున్నారు. కాబట్టి ఆచి తూచి మన లైఫ్ని హ్యాపీగా ముందుకు సాగించడం మన చేతుల్లోనే ఉంటుంది. మన లైఫ్ని మనం బిజీగా మార్చుకోవడం వల్ల మనకి ఎలాంటి ఆలోచనలు రావు. ఇంట్లో ఏది పని లేదనుకోండి, ఏమీ చెయ్యాలనిపించలేదనుకోండి, ఒకసారి మీ పిల్లల తాలూకా చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ తీసి చూసుకోండి. అందులో ఎన్నో అనుభూతులు, ఎన్నో తీపి జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే చాలా హ్యాపీగా ఆ రోజు టైంని స్పెండ్ చేసుకోగలుగుతారు. వీలైనంత వరకు ఇలాంటి మనుషులకి మనం దూరంగా పెట్టాలి. మన ఇంటి విషయాలు కానీ మన పర్సనల్ విషయాలు కానీ ఎవరితోనూ చెప్పుకోకూడదండి. ఎంతవరకు అయితే మన ఫ్యామిలీ విషయాల్ని గుట్టుగా ఉంచగలుగుతామో అంతవరకు మన వాల్యూ తగ్గకుండా ఉంటుందండి. ఎప్పుడైతే మన ఫ్యామిలీ విషయాలు మనం బయట పెట్టేస్తామో ఆటోమేటిక్గా బయట వాళ్ళు కూడా మన గురించి చులకన చేసి మాట్లాడే అవకాశాన్ని మనమే ఇచ్చిన వాళ్ళం అవుతాం. కొంతమంది ఎలా ఉంటారంటే ఎప్పుడో ఏదో జరిగిపోయిన దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటారండి. అప్పుడు అలా జరిగింది, మా పెళ్ళైన కొత్తలో ఇలా జరిగింది, నా చిన్నప్పుడు అలా జరిగింది, అలా జరగకుండా ఉండుంటే బాగున్ను, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారండి. అసలు ఇది అవసరం లేని మ్యాటర్ అండి. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి పదే పదే ఆలోచించడం ఏంటి? దాని అర్థం ఏంటి చెప్పండి? మనకి పని పాట లేదు అనే అర్థం. పని ఉంటే వాటి గురించి ఆలోచిస్తామా చెప్పండి? మన పని బిజీలో మనం ఉంటాం కదా. పని పాట లేని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే గతాన్ని తవ్వుకుంటూ ఆ విషయంలోనే ఆలోచిస్తూ అలా బాధపడుతూ ఉంటారు. దానివల్ల లాభం లేదు సరే కదా, తిరిగి నష్టం అండి. మానసికంగా శారీరకంగా రెండు విధాలుగా నష్టపడిపోతారు. అందుకు ఇలాంటి అలవాట్లు ఉంటే కనుక ఇప్పుడే మానేయండి. గతం గతః, జరిగిందేదో జరిగిపోయింది, దాన్ని మళ్ళీ మార్చలేము కదా. మరి మార్చలేని విషయం గురించి పదే పదే ఆలోచించడం ఎందుకండి? దానివల్ల మనకి ఇంకెలాంటి మార్పు జరగదు అని తెలిసి కూడా అదే విషయం గురించి ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. జరిగిన దాన్ని మార్చలేము, జరగబోయేదాన్ని మనం నిర్ణయించలేము. ఇప్పుడు ఏదైతే మనకి ప్రజెంట్ జరుగుతుందో అదే మనకి నిజం. ఈ క్షణం మనం హ్యాపీగా ఉండగలిగాము, ఆనందంగా ఉంటున్నాము, సంతోషం కదా, దాన్ని మీరు ఆస్వాదించండి. కాబట్టి మైండ్లో ఇవన్నీ తీసేయండి, ఎవరి గురించో ఆలోచించొద్దు, ఎవరో ఏదో అన్నారని అతిగా వాటి గురించి స్పందించకండి. ఎవరో మనకి చులకన చేయడం ఏంటండి, మన వ్యక్తిత్వం మనకి తెలుసు. అలాంటప్పుడు బయట వాళ్ళ మాటలకి మనం స్పందించి మన మనసు పాడు చేసుకోవాల్సిన అవసరం ఏముందండి? అనవసరమైన విషయాల్ని జోక్యం చేసుకోవద్దు, అనవసరమైన మాటలు కూడాను మనసులోకి రానివ్వద్దు. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న దానికే ఆస్వాదిస్తూ ఇందులోనే మనం ఆనందాన్ని పొందుతూ ఉన్నామంటే మనం శారీరకంగా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. గతాన్ని తలుచుకొని బాధపడకండి, ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. ప్రజెంట్లో ఉంటూ దీన్ని ఆస్వాదిస్తూ హ్యాపీగా మీ లైఫ్ని సాగించండి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.